నేను నేర్చుకుంది అయితే డబ్బింగ్ ఆర్టిస్ట్కైనా ఆర్టిస్ట్కైనా మనం రెడీ ఉంటే చాలు. వాళ్ళు మిగతాది ఇక్కడ మనకి చాలా సపోర్ట్స్ ఉంటాయి. ఈవెన్ సెట్లో చూసుకున్నా మనం యాక్ట్ చేసినప్పుడు కూడా ఆర్ట్ బరువు ఏమైనా ఉంటే ఆర్ట్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తారు. కెమెరా నీకు లైటింగ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుందో చెప్తారు. డైలాగ్ రైటర్ ఎలా చెప్తే బాగుంటుంది చెప్తారు, అన్నీ చెప్తారు. అక్కడ మనం ప్రూవ్ చేసుకోవడమే main end of the day.
అవును.
డబ్బింగ్లో ఏంటంటే హనుమాన్ అనే పతను నన్ను హనుమాన్ అనే అన్న నన్ను సెలెక్ట్ చేయడమే నాకు అనుకుంటే, ఇక్కడ ఇప్పుడు మొన్న సలార్ చెప్పినప్పుడు కూడా జవాన్ కూడా ఇక్కడే చెప్పా. వంశీ అని ఒక ఇంజనీర్ ఉన్నాడు. బేసిక్గా తను నాకు ముందు నుంచి ఫ్రెండ్. వాళ్ళు మనకు ఫ్రీడమ్ ఇస్తారు, డార్లింగ్ ఇక్కడ కొంచెం ఇక్కడ లో చేయి, ఇక్కడ వాళ్ళ చేతిలోనే ఉంటుంది. దా వాళ్ళు బ్రిలియన్స్ ఉంటే మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇంకా సేమ్ సిచ్యువేషన్ జరిగింది ఇంకా.
ఓకే. అండ్ చిన్న చిన్నవి కూడా ఆహ్, ఆయన పిలవటం, ఏ కళ్ళజోడు, ఉద్దేశం అన్ని. ఇంకోటి అంక్ అంకుల్ ఇది మీకు ఇమ్మన్నారు అనేది, లేకపోతే లారీ వచ్చినప్పుడు టీ పెట్టిస్తారా?
యాక్చువల్గా అది అక్కడ
కాఫీ ఇవన్నీ మీరే ఓన్‌గా వేసేసుకుంటారా?
అంటే కొంత మిక్స్ ఉంటుంది.
ఆ!
ఇప్పుడు ముసలోడ అనగానే ముసలోడ అనగానే అన్న ముసలోడు చెప్దామా అన్న అంటే కొడేస్తారు, చేత కొడేస్తారు.
ఇందాక మనం అనుకున్నాం కదా! కొట్టేస్తారని.
అది దాంతో ఇంకా ప్రవీణ్ అని చెప్పాం కదా, he's screenplay writer basically, and screenplay కూడా రాస్తారు.
ఆ!
అతను ఎంత సీరియస్గా ఉంటాడంటే అంత దాన్ని ఏమంటారు హ్యూమర్ ఉంటుంది అతనికి. అన్న ఇది చెప్దామా అన్న అంటే ఇమీడియట్గా తను దానికి యాడ్ చేసేస్తాడు. ఒక డైలాగ్ ఉంటుంది, మొలకడ అవసరమా అంటే నేను అది నేను అన్న ఇదే మొలకడ అంటే సరే చెయ్యని, తర్వాత ఆ రోజు మొలకడ తిన్నప్పుడే అనుకున్నాను అంటే అక్కడ అది అన్న వేసేస్తాడు, అక్కడే వేస్తాడు.
<laughs> అక్కడ మల్లిక దగ్గరికి వెళ్తున్నప్పుడు.
మళ్ళీ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇక్కడ విగ్రహం పట్టుకున్నప్పుడు విగ్రహం పడిపోయింది చూడండి అంటాడు కదా, అక్కడ అలాంటి డైలాగ్ కూడా చెప్పాడు.
ఆ! ఆ! ఆ!
ఇంకొకటి తమిళ్లో వేరే ఉంటుంది, తమిళ్లో వేరే ఉన్నా తిని ఏంటంటే తెలుగు ఆడియన్ అందుకే పర్టికులర్గా చూస్తే కేజీఎఫ్ బిఫోర్ ఎక్సెప్ట్ రాకేందు మౌళి వీళ్ళ మూవీస్ కాకుండా కొన్ని సామ్రాట్ ఇలాంటివి కాకుండా కొన్ని కొన్ని మూవీస్ మనకి డబ్బింగ్ ఫ్లేవర్ కనిపిస్తుంది.
అవును. అవును.
కేజీఎఫ్ తర్వాత సినిమాల్లో నువ్వు ఏది చూసుకున్నా ఫ్లేవర్ కనిపించదు, తెలుగు సినిమా ఇదే అన్నట్టు ఉంటుంది.
కనిపిస్తది. అవును.
అంత కూర్చుంటారు వాళ్ళు, నమ్మం. స్క్రిప్ట్ రాగానే వీళ్ళ టీం అంతా కూర్చొని డిస్కస్ చేస్తారంటే తెలియదు. డబ్బింగ్ ఆర్టిస్ట్ వచ్చేటప్పటికి అది చెప్పింది చెప్తే చాలు, బయటకు వచ్చాక పేలిపోద్ది. జవాన్ సౌండ్ సౌండింగ్ ఎలా ఉంటుందో
'జవాన్‌లో' కూడా నేను అబ్జర్వ్ చేశా.
జవాన్ నేనే చెప్పా, జవాన్ నేనే చెప్పా.
'జవాన్' మీరే చెప్పారు కదా! నాకు డైలాగు ఒకటి ఏదో హాస్పిటల్ లాగా ఉండి వెనక్కి తిరిగి ఎవరైనా గో
ఇక్కడ గోన్ సంచి మాస్క్లో హెల్మెట్లో పెట్టినాడు. అది అక్కడ అక్కడ ఇంప్రూవ్ చేసింది, ఇంప్రూవ్ చేసింది, ఇద్దరం ఇంప్రూవ్ చేసింది.
మీరేసుకున్నారన్నా?
ప్రవీణ్ అన్న అంటే ఎలా ఉంటుందంటే పూర్తిగా నాతను ఉండదు, అన్న ఇక్కడ ఏదో చేశాడు.
Okay. ఓకే.
మనకి ఇక్కడ తెలుగులో మనం నేర్చుకుని కొంత ఉంటుంది కదా, అడుగుతాం అనేది ఇక్కడ వేయచ్చా అని. వాళ్ళు సినిమా మొత్తం చూస్తారు కదా, దాంతో వాళ్ళు ఇక్కడ పడుతుంది రాకేష్ వేద్దాం, లేకపోతే వద్దు రాకేష్ సెన్స్ వర్కౌట్ అవుతాం.
Okay.
అది మనకి పొలైట్గా చెప్పగలగడం, మనం హట్ అవ్వకుండా మనం చెప్పగలగడం, మనం నేర్చుకోవడం. అక్కడ నువ్వేంటి అన్నాడంటే మనకు కొంచెం బాబాయ్ నేను అనేసాడు, నేను ఏదో తప్పు చేశాను.
లేదంటే నన్ను అంటాడా, ఈ రెండిట్లో ఉంటాయి. బట్ వాళ్ళు చాలా కూల్గా చెప్తారు, అది అడ్వాంటేజ్ అవుద్ది.
ఓకే. బట్ అంటే యాక్టింగ్‌కి కంపేర్ చేసుకుంటే యాస్ ఎ డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా స్ట్రగుల్స్ చాలా ఉంటాయి.
ఏముండదు
గుర్తింపు తక్కువ.
వర్క్ ఉండడం లేకపోవడం అనేది, రెమ్యునరేషన్ డీసెంట్ ఉంటుంది, అదేం కాదు.
రెమ్యునరేషన్ తక్కువ. ఆ!
బట్ గుర్తింపు తక్కువ అనేది యాక్టర్గా గుర్తింపు నీకేం రాదే.
ఆ!
పన్నెండేళ్లలో నాకు ఈ రోజు వరకు నేను నీ ముందుకు రాలేకపోయానంటే రీజన్ ఏంటి అంటే, నువ్వు పిలిచావు, చాలాసార్లు పిలిచావు, బట్ నేనేమైనా చెప్పాలంటే నాకేమైనా ఉండాలి కదా.
యెస్. యెస్.
అది రావడానికి గుర్తింపు అనేది ఒకటే Chandu, keep on trying, keep on trying trying trying, ఏదో టైంలో పడుతుంది. ఆ ఆ పడేది డెఫినెట్గా పదే పడే టైంకి మనం కష్టపడ్డాం అనేది మర్చిపోతాం. ఆ వచ్చింది నమ్మో, నిన్న సినిమా రిలీజ్ ఇప్పటి వరకు నాకు అరౌండ్ ఒక సిక్స్టీ సిక్స్టీ త్రీ కాల్స్ దాకా వచ్చాయి.
ఓకే. అబ్బబ్బబ్బా!
అందులో ఇండస్ట్రీవి ఒక పది పన్నెండు కాల్స్ చాలు కదా. ఒకళ్ళు ఫోన్ చేసి ఇప్పుడు నాకు ఫిబ్రవరిలో షూటింగ్కి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారు, పేరు it's too early, almost confirm చేశారు.
Okay.
అది కదా మనం కోరుకునేది, మనకు అంతకన్నా ఏముంటుంది. ఆ రకంగా చెప్తున్నాను నేను.
అండ్
డబ్బింగ్లో ఉండదు. డబ్బింగ్లో నీకు కష్టం అనేది అంటే ఎలా ఉంటుందంటే, మైక్ ముందుకు వెళ్ళాక చెప్పలేకపోతే ఇన్ఛార్జీలు కూడా రిస్క్ చేయరు. అంటే ఇప్పుడు మనల్ని ఇప్పుడు స్కూల్ కాదు కదా స్పూన్ ఫీడ్ చేసి కొంచెం చెప్పగలిగినా వాళ్ళు మనల్ని లాగేస్తారు. అరే నువ్వు అక్కడ తప్పు చెప్తున్నావురా. నేను క్రౌడ్లు చెప్పాను చందు, క్రౌడ్లు చెప్తుంటే ఆదిత్య అని ఒక అన్న, మణికంఠ మంగరాజ్ గారిని ఒక ఆయన, వీళ్ళందరూ నాకు చెప్పేవారు. అంటే కొంచెం గట్టిగా చెప్పినా నార్మల్ చెప్పినా ఇలా ఫైట్ ఎఫెక్ట్స్ అనేది ఆదిత్య అనే పర్సన్, ఇంకా మా వాళ్ళు ఇలా చెప్పు అలా చెప్పు. మోర్ దెన్ that ఏంటంటే అబ్జర్వేషన్ ఎక్కువ ఉండాలి చందు. అది చెప్తున్నప్పుడు ఎలా చెప్తున్నారు, ఎలా క్యారెక్టర్ బట్టి మామూలు అయిపోతున్నారు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీయే.
ఓకే.
ఏంటంటే చందు, మనకి మనకు కుదరక మనకి అవకాశం రాక మనం ఇండస్ట్రీని బ్లేమ్ చేయడం అనేది తప్పు.
తప్పు.
ఎందుకంటే అలా బ్లేమ్ చేస్తే ఇక్కడ ఎవడు వన్ ఇయర్ కన్నా ఎక్కువ ఉండడు, వన్ ఇయర్ కూడా ఉండలేడు.
ఓకే.
నువ్వే ఎగ్జాంపుల్, అంటే నీ ఇంటర్వ్యూలో నిన్ను భజన చేయాలని కాదు కానీ నాకేం రాదు, నీకు తెలుసు. నువ్వు ఎలా వచ్చావు, మనం సినిమా చేసినప్పుడు మచిలీపట్నంలో నువ్వు ఒక్క షాట్ ఒక క్లోజ్ పడితే చాలని తిరిగావు నువ్వు. ఇప్పుడు నువ్వు వంద మందిని ఇంటర్వ్యూ చేస్తున్నావు అంటే నీ ఎఫర్ట్ ఏంటంటున్నా, నువ్వు ఏదో ఒకటి సినిమా నీ గోలు, ఆ సినిమా గోల్ కోసం ఏదో ఒక వే ట్రై చేస్తున్నావు కదా.
అవును.
ఏ నీకు ఎప్పుడు బయటకు వెళ్ళిపోతేనే ఇలా చేయలేనివాడు ఏమంటాడు, ఏ ఇండస్ట్రీ వేస్ట్ అమ్మా, అందరూ మోసాలు అక్కడ. చాలా సూపర్బ్ ఇండస్ట్రీ ఇది, ప్రొఫెషనల్ ఇండస్ట్రీ.
అవును.
తెలియదు మనం అది యాక్సెప్ట్ చేయలేం. ఇప్పుడు మేబీ ఈ మాట అన్నప్పుడు అన్నందుకు వేరే వాళ్ళు అట్టవచ్చు, బట్ ఫ్రాంక్లీ అంతే కదా.
హర్ట్ అవ్వచ్చు.
ఇంతమంది ఎందుకు ఉంటారు? ఎగ్జాంపుల్ అందరూ కోటీశ్వర్లే కదా మన హీరోలు, వాళ్ళు ఇంకో సినిమా ఎందుకు చేయాలి, హ్యాపీగా గడిచిపోద్దిగా.
అంతే కదా!
ఇంకా ఏదో తప్పనేంటి
అంతెందుకన్నా ఇంత వయసొచ్చినా బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, మమ్ముట్టి, మోహన్ లాల్ గారు, రజనీకాంత్ గారు, చిరంజీవి గారు ఆ!
మరి చిరంజీవి గారు ఫస్ట్
బ్యాక్ టు బ్యాక్ ఇస్తానే ఉన్నారు కదా!
వాళ్ళకి డబ్బులు ప్రాబ్లం కాదు కదా. ఇక్కడ ఒక్కసారి వస్తే వెళ్ళలేం ఫ్రాంక్లీ ఉంటుంది. ఇక్కడ మనం తీసుకోవడం మన మైండ్ సెట్ బట్టి ఎవ్రీథింగ్ ఉంటుంది నా feeling.
యెస్. వన్ Final question అన్న.
Yeah yeah
dubbing ఆర్టిస్ట్‌గా, యాక్టర్‌గా ఒకేసారి స్టార్ట్ చేశారు.
ఒకవేళ సలార్తో వచ్చిన బూస్టప్ యాక్టర్గా బిజీ అయిపోతే డబ్బింగ్ని వదిలేస్తారా?
అంటే నాకు నాకు వేరే పని తెలియదు కదా చందు.
ఆ.
ఇప్పుడు ఒకవేళ ఆర్టిస్ట్గా బిజీ అయినా, ఆహా ఉంటే కాదు, యాక్టర్గా బిజీ అయిపోవడం అంటే ముప్పై రోజులు బిజీ ఉండవు.
ఉంటే అది, లేకపోతే ఇది. ఆ. అవును.
డబ్బింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు డబ్బింగ్ ఆర్టిస్ట్గా నీ కాన్ఫిడెన్సా, యాక్టర్గా కాన్ఫిడెన్సా అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ డబ్బింగ్ ఆర్టిస్ట్గానే. ఎందుకంటే నా నా బతుకంతా డబ్బింగ్ మీద ఉంది, ఇంకేం లేదు. నేను తినే తిండి ఎవ్రీథింగ్ డబ్బింగ్ మీదే. యాక్టింగ్ అనేది నా ప్యాషను, నా ప్యాషను. లక్కీలీ నా ఫ్యామిలీ ఎవరు కూడా నువ్వు ఎందుకు అనవసరంగా ఎన్ని అవమానాలు, నన్ను చూసి ఒకడు పిలుస్తాడు, అసలు నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు సన్నగా అయిపోతే అద్భుతం భలే ఉంటుంది. ఒకసారి అలా కూడా చేశా. అతనే పెద్దోడు అయిన తర్వాత ఇదేంటి ఇలా అయిపోయావు, యాక్చువల్గా ఆ చబ్బీ లుక్లో ఉండే స్పేస్ ఉంది ఇండస్ట్రీలో, అలా ఉన్నప్పుడే బాగుండేది, ఎవడు చెప్పాడు నీకు ఇలాగా, ఓకే ఫైన్ అంటే మనకు తెలియదు కదా.
<laughs> ఆ. అవును.
నేను వెళ్ళి ఎవరి దగ్గర పప్ప పప్ప మా ఇలా అన్నాడు ఆడు ఎవరికి కంప్లైంట్ చేయలేవు, బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు.
లేదు కదా.
సో కర్త కర్మ క్రియ మనమే, will take much time అవడానికి. ఒకటి ఏంటంటే నేచర్ మొత్తం నేర్పించేస్తుంది. అదే దయా గారి క్యారెక్టర్ ఉంటుంది కదా టెంపర్లో, ఏంటి జీవితం ప్రతి మనిషి దోలు తీర్చేస్తాను, తీర్చేస్తుంది.
<laughs> దోలు తీర్చేస్తుందని
ఇప్పుడు ఆల్మోస్ట్ డిసెంబర్ ఇరవై ఒకటి దాకా నాకు దోలు తీర్చింది. ఇప్పుడు తీరుస్తున్నా ఈ సినిమా నాకు కొంచెం ఒక ఊరట.
ఇక ఇప్పటి నుంచి మీరు తెరచాలి ఇక.
తీర్చాలనుకుంటే తొక్కేస్తారు, అంత సీన్ లేదు, కానీ చేసుకుంటూ వెళ్ళిపోవాలంతే.
ఓకే ఓకే డన్. సో మొత్తం మీద అండ్ సలార్తో మంచి హిట్ అందుకున్నారన్న.
అదే
అండ్ మీరు అన్నట్టు ఇప్పటి నుంచి అడుగుతున్నా కూడా అన్న, హ, అరే అలా అని కాదు.
చిన్న కరెక్షను, సలార్ హిట్లో నేను ఒక పార్ట్ అయ్యా, నేను హిట్ అందుకోవడం అని నేను తీసుకోలేను కానీ తీసుకోలేను కానీ అవునవును క్యాన్వాస్లో ఆ పార్ట్ అవ్వడం గ్రేట్ ఆపర్చునిటీ అంతే.
సో బేసిక్గా ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి అండ్ అంత ఒక పెద్ద మీరు కూడా ఒక వన్ ఆఫ్ the పార్ట్ అయ్యారు. అండ్ మంచిగా మాకు ఆ, యోగి బాబు గారితో మీ వాయిస్ని అందించి మాకు కామెడీ చేస్తున్నారు.
Yeah yeah
ఇంకా ఇక్కడి నుంచి రాకేష్ అన్న వెనక్కి తిరిగి చూసుకోకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చూసుకుంటూ ఆర్టిస్ట్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా సో బిజీ అవ్వాలని చెప్పేసి ఒక బ్రదర్గా నేను కోరుకుంటున్నాను.
dubbing artist కానీ thank you, thank you so much Chandu.
Thank you so much అన్న. All the best, all the best.
Thanks, thanks lot, thank you so much, thank you so much.
Thank you so much. All the best.